Bigg Boss season nine విజేత కళ్యాణ్ పడాల ట్రోఫీతో పాటు మరో సర్ప్రైజ్ గిఫ్ట్ను అందుకున్న winner. Bigg Boss season nine విజేతగా కళ్యాణ్ పడాలను నిలిచారు. చివరి వరకు ఉత్కంఠ సాగిన ఈ ఈ కార్యక్రమంలో ప్రేక్షకుల నుంచి అత్యధిక ఓట్లు సాధించిన కళ్యాణ్నే విజేతగా ప్రకటించారు వ్యాఖ్యాత నాగార్జున. బిగ్ బాస్ ఇచ్చిన ఇరవై లక్షల గోల్డెన్ బ్రీఫ్ కేసును కూడా వద్దనుకుని చివరి వరకు విజయం మీద నమ్మకంగా ఉన్న పడాల, ఆ నమ్మకమే కళ్యాణ్ విజేతగా చేయడమే కాదు, ముప్పై ఐదు లక్షల పా ముప్పై ఐదు లక్షల ప్రైజ్ మనీతో పాటు ట్రోఫీని అందుకునేలా చేసింది. ఈసారి బిగ్ బాస్కు బిగ్ బాస్కు ముందు నిర్వాహకులు పెట్టిన అగ్ని పరీక్షలో ఒక కామన్ మ్యాన్గా కళ్యాణ్ పడాల పోటీ పడ్డారు. అక్కడి నుంచి ప్రేక్షకుల మనసు గెలుచుకొని హౌస్లోకి అడుగుపెట్టారు. సిఆర్పిఎఫ్ జవాన్ అయిన కళ్యాణ్ పడాల చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఆసక్తి. ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఉద్యోగంలో చేరాల్సి వచ్చింది. బిగ్ బాస్ సీజన్ నైన్ సందర్భంగా నిర్వహిస్తున్న అగ్ని పరీక్ష గురించి తెలుసుకొని దరఖాస్తు చేసుకున్నాడు. అలా సామాన్యుల నుంచి హౌస్లోకి అడుగుపెట్టిన తొలి కంటెస్టెంట్గా కళ్యాణే కావడం గమనార్హం. తొలి నెలల్లో కళ్యాణ్ ఆట తీరు ఏమాత్రి ఏమాత్రం ఆసక్తికరంగా సాగలేదు. ఎక్కువ మంది కంటెస్టెంట్లు ఉండడంతో అతనికి స్క్రీన్ స్పేస్ కూడా తక్కువ వచ్చింది. ఎప్పుడైతే ప్రియా ఎలిమినేట్ ఎలిమినేషన్ తర్వాత నుంచి కళ్యాణ్ ఆట తీరు మారింది. చివరి వరకు తనదైన శైలిలో ఆడుతూ ముందుకు సాగాడు. తనుజ, ఇమాన్యుయల్, డిమాన్ పవన్ నుంచి కళ్యాణ్ కళ్యాణ్ గట్టి పోటీ ఎదుర్కొన్నాడు. తనదైన ఆట తీరుతో హౌస్కు చివరి కెప్టెన్గా హౌస్కి చివరి కెప్టెన్గా తొలి ఫైనలిస్ట్గా నిలిచి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్ విజేతగా నిలిచి ప్రైజ్ మనీతో పాటు ట్రోఫీని కై కైవసం చేసుకున్నాడు కళ్యాణ్ పడాల. షో స్పాన్సర్లో ఒకరైన రాఫెర్ రాఫ్ గ్రిప్పింగ్ విజేతకు విజేత అయిన కళ్యాణ్కు మరొక ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ను అందించారు. అలాగే మరొక భారీ గిఫ్ట్ను అందుకున్నాడు కళ్యాణ్. మారుతి సుజుకి విక్టోరిస్ కార్ను కూడా కళ్యాణ్ సొంతం చేసుకున్నారు. ఈ సందర్భంగా కళ్యాణ్ మాట్లాడుతూ, నన్ను ప్రేమించి నన్ను ప్రేమించిన వారికి, నన్ను నమ్మి ఓటు వేసిన వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ సీజన్లో ప్రియా, శ్రీజ, తనుజలు నన్ను ఎంతో సపోర్ట్ చేశారు. వారికి స్పెషల్ thanks. ఒకనొక సమయంలో కళ్యాణ్కు ధైర్యం ఇచ్చి ముందుకు ముందుకు పంపిన వ్యక్తి తనుజ అని, ఇందులో ఎలాంటి సందేహ సందేహం లేదని, నా తల్లిదండ్రులు వారి స్థాయికి మించి నన్ను పోషించారు. వాళ్ళు లేకపోతే నేను లేను. ప్రే ప్రేక్షకులు ఇచ్చిన సపోర్ట్తోనే నా ప్రయాణం ఇక్కడి వరకు సాగింది. అందరికీ thanks, అందరికీ కృతజ్ఞతలని కళ్యాణ్ సంత కళ్యాణ్ సంతోషం వ్యక్తం చేశారు.